నమస్తే, welcome to hot popcorn debate. అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి హాజరు కాకపోతే ఆయనపై అనర్హత వేటు పడుతుంది, పులివెందుల ఎమ్మెల్యే స్థానం ఖాళీ అవుతుంది అని చెప్పి వార్తలు వస్తున్న నేపథ్యంలో దీనిపై తాజాగా కడప ఎంపీ అయినటువంటి అవినాష్ రెడ్డి స్పందించారు. జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా ఇస్తే మరి ఆయన విజృంభిస్తాడు, ఆయన్ని చూసి భయపడే ఆయనకు ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు అని చెప్పడమే కాకుండా మరి జగన్మోహన్ రెడ్డి పులివెందుల ఎమ్మెల్యే స్థానానికి రాజీనామా చేయాలి అని చెప్పి చాలామంది ఆరాటపడుతున్నారని, అలాంటి నేపథ్యంలో మరి ఇటు పిఠాపురం, కుప్పం, అలాగే మంగళగిరి ఎమ్మెల్యే స్థానాలకు కూడా రాజీనామా చేస్తే మరి జగన్మోహన్ రెడ్డి కూడా నాలుగిటితో పోటీ పడుతూ రాజీనామా చేసి రేపు జరగబోయే ఎన్నికల్లో ఆయన గెలుపొంది సత్తా చూపిస్తారు అని చెప్పి ఆయన సవాల్ విసరడం అయితే జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి విషయంలో అవినాష్ రెడ్డి విసిరినటువంటి సవాల్ను ఎలా చూడొచ్చు? దీనిపై మరిన్ని వివరాలు ఈరోజు డిబేట్లో చర్చిద్దాం. మనతో పాటు డిబేట్లో పార్టిసిపేట్ చేసేందుకు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు. నమస్కారం.
నమస్తే అండి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి అసెంబ్లీ అనర్హత వేటు పడుతుంది, అసెంబ్లీకి రాకపోతే ఎమ్మెల్యే పదవి పోతుంది అనేది ఒక రాజకీయ విమర్శ అయితే కాదు. అసెంబ్లీకి ఆయన హాజరు కాకపోవడం వల్ల చట్టంలో ఉంది కాబట్టి రాజ్యాంగంలో అలా స్పీకర్ చెప్పడం జరిగింది. కానీ మరి ఇక్కడ అవినాష్ రెడ్డి గారి వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు? అసలు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావట్లేదు కాబట్టి అనర్హత వేటు పడుతుంది అని, కానీ వీళ్ళందరూ అసెంబ్లీకి హాజరవుతున్నారు కదా, అసలు ఈయన లాజిక్ ఏంటి, ఎవరికి అర్థం అవ్వట్లేదు. దీనిపైన మీ ఉద్దేశం ఏంటి?
లాజిక్ ఏం లేదండి. అవినాష్ రెడ్డికి ఇప్పుడు పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గెలవడని ఖచ్చితంగా తెలుసు. అందుకని ఇది ఎగదోయడం అంటాం చూడండి, అట్లా ఎగదోస్తున్నాడు. ఇందులో ఎవడు మాట్లాడింది ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డి ఉప ఎన్నిక రాకూడదనే కదా నిన్న అసెంబ్లీకి వచ్చాడు, తొందరపడి వచ్చాడు. ఆ వచ్చేదేదో ఇవాళ వచ్చుంటే కనీసం అనర్హత వేటిని తప్పించుకునేవాడు. ఇప్పుడు ఈ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరిగినప్పుడు వస్తాడా రాడా అనేది ఒక ప్రశ్న. అయితే ఇప్పుడు యాక్చువల్గా ఇందాక వారు చెప్పినట్టుగా అసలు ఇవాళ మీరు పులివెందుల తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి సే అక్కడ ఏం లేదు. ప్రజలు అసలు జగన్మోహన్ రెడ్డి గురించి పట్టించుకోవట్లేదు. ముఖ్యంగా తాగునీరు ఎవరిచ్చారు? తెలుగుదేశం కూటమి వచ్చాక కదా, తెలుగుదేశం హయాంలో వచ్చాయి నీళ్ళు అక్కడ. అందుకని ప్రజలు ఇవాళ జగన్మోహన్ రెడ్డిని పట్టించుకునే స్థితిలో లేరు. ఎప్పుడైతే మీకు గుర్తుందా భారతి గారు వెళ్ళినప్పుడు ఆవిడని ఎట్లా నిలదీశారు అంటే వాళ్ళందరికీ ఒక భయం వచ్చిందండి. కడపలో ఇదివరకు రాజకీయాలు వేరు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం నేర్చుకున్నాడంటే ఆయన పదవిలోకి రావడానికి నా ఎస్టీలు, నా ఎస్సీలు, నా బీసీలు, ఇది కొత్త గళం ఎత్తుకున్నాడు. అంతకుముందు ఈ రకంగా ఎవరు మాట్లాడలేదు అంటే వైసీపీ వాళ్ళు. ఇది ఎత్తుకున్నాక కానీ అక్కడ అన్యాయం జరిగింది వీళ్ళందరికీ, కడపలో కావచ్చు, పులివెందుల్లో కావచ్చు. కాబట్టి ఎప్పుడైతే ఈ సర్వే రాళ్ల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ వచ్చి, ఎప్పుడైతే పట్టాదారు పాస్ పుస్తకం మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో వచ్చి ఒక రైతు భాస్కర్ రెడ్డి అనే రైతు నిలదీశాడు, మీకు ఆ రోజే అర్థమైంది పులివెందుల సిట్యువేషన్ ఏంటి. జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఇక్కడ అతి కష్టం మీద గెలుస్తున్నాడు అంటే ఈసారి కూడా వాళ్ళ డబ్బు, వాళ్ళ అధికార బలం నెగ్గింది అక్కడ చెప్పాలంటే కొంతవరకు.
మిగతా చోట్లంతా కూడా న్యాయంగా జరిగినా కూడా ఇక్కడ కొంతవరకు అన్యాయంగా వీళ్ళు గెలిచి ఉండొచ్చు, సందేహం లేదు మీకు. అంటే గతంతో పోలిస్తే ఇప్పుడు తగ్గినట్టేగా ఆయనకు ఓటింగ్ శాతం. అంటే ఇందాక వారు చెప్పినట్టు చావు తప్పి కన్నులొట్టపోయింది. కానీ ఇప్పుడు అవినాష్ రెడ్డి అనేవాడు జగన్మోహన్ రెడ్డిని తప్పించుకోవటానికి, అంటే తప్పించటానికి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనేవాడిని ఉంచకూడదు రాజకీయాల్లో అనేది అవినాష్ రెడ్డి వ్యూహంగా మనకు కనిపిస్తుంది. అందుకోసమే ఇవాళ ఆయన ఈ ప్రస్తావన తెచ్చాడు. ఆ ముగ్గురు ఆ నలుగురు అన్నాడు. యాక్చువల్గా ఆ ముగ్గురే, ఆ నలుగురు అని మాట్లాడాడు ఇవాళ అవినాష్ రెడ్డి. నలుగురు ఎవరు చెప్పాడు? పేర్లు చెప్పలే కదా, ముగ్గురువే చెప్పాడు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, లోకేష్ పేర్లు చెప్పాడు. అసలు కాదండి, తుంటి మీద కొడితే పళ్ళు రాలాయని అసలు ఏమైనా అవినాష్ రెడ్డి మాట్లాడే మాటలో అర్థం ఉందా? మీకు వచ్చిందే 40% ఓట్ల గురించి మాట్లాడుతున్నాడు, కానీ 10% మీకు సీట్లు ఉండాలనే జ్ఞానం లేకుండా మాట్లాడతాడు. సరే పోతే పోయింది, మీరంటే గెలవలేదు సరిగా, వాళ్ళు గెలిచి వాళ్ళు అక్కడ సీట్లో కూర్చున్నారు, వాళ్ళు ఎందుకు రిజైన్ చేయాలి? వాళ్ళు మీలాగా ఏమన్నా మాకు ప్రతిపక్ష హోదా ఏమని ఏడుస్తున్నారా? లేదా మమ్మల్ని విపక్షంగా గుర్తించడం అడిగే దౌర్భాగ్య స్థితిలో లేరు కదా ఇవాళ తెలుగుదేశం కూటమి వాళ్ళు. మీ జగన్మోహన్ రెడ్డి ఏడుస్తున్నాడు అట్లాగా. అసలు విపక్ష హోదా ఇమ్మని ఏడవడం ఏంటి? దానికోసం ఇవాళ Sakshi paper, Sakshi media, social media మీరు గమనించుకోండి. ఈయన మాట్లాడడానికి టైం ఇవ్వకూడదు కాబట్టి ఆయనకు విపక్ష హోదా ఇవ్వలేదు. పిచ్చెక్కిందా వీళ్ళకేమన్నా? ఇవాళ ఏం చెప్పారు? ఇవాళ అయ్యన్న పాత్రుడు శాసనసభలో ఇవాళ స్టార్ట్ అవ్వగానే మేము టైం ఇస్తాను నాయనా రమ్మంటే నువ్వు రావట్లేదు, ఇవాళ వచ్చి ఉండొచ్చు కదా అని అడిగాడు ఆయన. నిన్న గవర్నర్ ప్రసంగం ఎక్కడైనా ఎవడైనా మాట్లాడటానికి అవకాశం ఉంటుందా? ఇవాళ నువ్వు వచ్చి ఉంటే ఎంత టైం కావాలంటే అంత టైం ఇచ్చి ఉండేవాడిని అని అన్నాడు ఆయన. కాబట్టి వీళ్ళు మాట్లాడేది, వీళ్ళ చేతలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి అర్థం కావట్లేదు. ఏంటంటే ఇంకా నా పని అయిపోయింది, నన్ను మా రెడ్డి కులం వాళ్ళే, మా ఇంట్లో వాళ్ళే నన్ను తొక్కేయాలని చూస్తున్నా అనే విషయం ఆయనకు అర్థం కావట్లేదు. ఇవాళ అవినాష్ రెడ్డి వ్యూహం అదే, వెనకాల భారతీరెడ్డి ఉండి నడిపిస్తున్నది అదే. అది తెలుసుకోలేక జగన్మోహన్ రెడ్డి ఉప ఎన్నికకి తప్పించుకోవటానికే ఇవాళ నిన్నను అసెంబ్లీకి వచ్చాడు ఆయన. కానీ ఆయన గైడ్ చేసిన వాళ్ళు మిస్గైడ్ చేశారు. నిన్న కాదు వెళ్ళాల్సింది, ఇవాళ రావాలని చెప్పలేదు. అక్కడ దెబ్బతిన్నాడు ఆయన. కాబట్టి ఇవాళ అవినాష్ రెడ్డి చేస్తున్నది ఒక రాజకీయ కుట్రే నన్ను అడిగితే. ఈ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గ్రహించుకోవాలి. ఇలాగే తొందరపడి అసెంబ్లీకి రాకుండా ఉన్నాడు అనుకోండి, ఉప ఎన్నిక వస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడు అంతే.
ఇప్పుడు అసలు వైసీపీ బిహేవియర్ రాష్ట్రమంతా కూడా గమనిస్తుంది. వాళ్ళని అసెంబ్లీకి రమ్మని ఎవరు చెప్పలేదు, వద్దని ఎవరు చెప్పలేదు. సో రారు, వాళ్ళే వెళ్ళిపోతారు. అండ్ ఇంకొకటి ఏంటంటే అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా ఇచ్చి చూడండి మా అన్న చెలరేగిపోతారు అని చెప్పి అవినాష్ రెడ్డి గారు అంటున్నారు. అసలు ప్రతిపక్ష హోదా ఇస్తేనే ప్రజలా, లేకపోతే ప్రజల సమస్యలు సమస్యలు కాదా? ఇది అసలు అందరికీ ఉన్న డౌటు. మీ అభిప్రాయం ఏంటి?
ఇస్తే చెలరేగిపోవడం ఏంటి అసలు? అక్కడ ఇవ్వడానికి ప్రొవిజన్ లేదు కదా, ఫస్ట్ ఆ జ్ఞానం లేదు. ఇప్పుడు నేను ఫస్ట్ ఒక్క డిమాండ్ చేస్తున్నానండి, ఇమీడియట్గా మీరు కడపలో ఒక మెంటల్ హాస్పిటల్ కట్టించాలి. అది మాత్రం జరగాలి. ఎందుకంటే ఇక్కడ ఇద్దరు మనుషులు పాపం, ఒక తమ్ముడు ఒక అన్న, అంటే త్వరలో వాళ్ళని అక్కడ వేస్తే కొంచెం రాష్ట్రం బాగుపడుతుంది. ఈ పిచ్చాళ్ళతోటి మొర్రో మీకు రాదంటుంటే ఈ ఇద్దరికి సాయం ఆ 10 మంది ఎమ్మెల్యేలు, వాళ్ళకి సాయం వాళ్ళ సోషల్ మీడియా, వాళ్ళకి సాయం సాక్షి పేపరు, సాక్షి టీవీ. ఇదేనండి తెల్లారి లేచి అసలు ఇప్పుడు ఒక్క పని చేయమనండి జగన్మోహన్ రెడ్డి, నేను చెప్తున్నా, ఆయన రిజైన్ చేసేసి హ్యాపీగా ఎమ్మెల్యే కింద ఒక మైకు పెట్టుకుని రోజంతా మాట్లాడమనండి, దరిద్రం వదిలిపోతుంది. ఎవడు అడుగుతాడు? హ్యాపీగా మాట్లాడుకుంటే ప్రజలు వింటారు. వాళ్ళ ఇప్పుడు ఆయన నియోజకవర్గ సమస్యలు మాట్లాడటానికే కదా మైక్ అడుగుతున్నాడు, టైం అడుగుతున్నాడు. ఇంకా రిజైన్ చేసేస్తే నువ్వు అసలు అసెంబ్లీకి వెళ్ళక్కర్లేదు, అక్కడ జీతభత్యాలు వాళ్ళకి మిగులు, ఇక్కడ నీకు మనశ్శాంతి, నువ్వు ఎంతసేపు అయినా మాట్లాడుకోవచ్చు. ఇష్టమైతే ఎమ్మెల్యేలు వస్తారు, లేకపోతే వాళ్ళు వదిలేసి పారిపోతారు. ఇవాళ ఫస్ట్ టైం నిన్న కండువా వేసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి, మీరు చూస్తే కనుక అయితే. ఆ తాటిపర్తి చంద్రశేఖరరావు వేసుకోలేదని ఏంటి నువ్వేనా పార్టీ మారిపోతున్నావు అని ఆయనే అడుగుతున్నాడు. అంటే ఇప్పుడు మీకు ఏమర్థమైంది దాన్ని బట్టి? ఎంత అభద్రతా భావంలో కొట్టుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఈ 10 మందిని కూడా బతిమాలి నిన్న తీసుకొచ్చాడు, మీకు తెలుసో లేదు. అందుకే చంద్రశేఖరరావు అసలు కండువా వేసుకోలే, రానంటే రప్పించాడు, ఎందుకంటే ఆయన వెళ్ళిపోతాడని ఈయనకి ముందే తెలుసు. ఆ 10 మందిలో కూడా ఎంతమందిని మరి బతిమాలు తీసుకొచ్చాడో మనకు తెలియదు. అందుకని ఉన్న 10 మందినే నిలుపుకోలేని వాడివి నీకెందుకయ్యా అసలు ప్రతిపక్ష హోదా? అసలు ముందు నువ్వు నిన్ను నువ్వు కాపాడుకో, ముందు నువ్వు అసలు రిజైన్ చేసేసాయి. నీ తమ్ముడే చెప్తున్నాడు నువ్వు రిజైన్ చేసేస్తే మంచిదని. మరి నీ తమ్ముడి విషయం ముందు చూసుకో. నువ్వు రాష్ట్రం గురించి తర్వాత మాట్లాడదు కానీ, నియోజకవర్గం గురించి తర్వాత మాట్లాడదు కానీ, ప్రజా సమస్యల గురించి తర్వాత మాట్లాడదు కానీ, ముందు నీ ఇంటి సమస్యలు చక్కబెట్టుకో జగన్మోహన్ రెడ్డి అని చెప్తున్నాం. ఇవన్నీ లేకుండా ఇవన్నీ ఏంటండి అసలు అర్థం పర్థం లేకుండా వచ్చి నాకు ప్రతిపక్ష హోదాని అడుక్కోవడం ఏంటండి? అసలు ప్రజలు నవ్వుతున్నారు. నిన్న జగన్మోహన్ రెడ్డి రావడం వెళ్ళడం, నిన్న అసెంబ్లీ బయట కూడా అందరూ అతన్ని బాగా ఏమంటారు ర్యాగింగ్ చేశారు జగన్మోహన్ రెడ్డిని, వచ్చావా వెళ్ళిపోతున్నావా అని. నిజంగా నిన్న చెప్తున్నారు అందరూ. అంటే అటువంటి స్టేజ్కి వచ్చేసాడు జగన్మోహన్ రెడ్డి. పిచ్చి పీక్కి వెళ్ళటం అంటాం చూడండి, ఇప్పుడు అట్లా ఉంది ఆయనకి. ఇప్పుడు ఏమీ లేదు. మొన్నటి వరకు ఒకటి పట్టుకున్నాడు సంక్షేమాలని, ఆ తర్వాత సూపర్ 6 అన్నాడు, ఇప్పుడు ప్రతిపక్ష హోదా అన్నాడు, రేపు ఇంకేమంటాడో తెలియదు. అందుకని ఈ పిచ్చి ముదరకుండా మీరు ఒక మెంటల్ హాస్పిటల్ కట్టించమని చెప్పండి. సేఫ్గా అతను అక్కడ వేసేస్తే భారతీరెడ్డి ప్రశాంతంగా సాక్షి పేపర్ చూసుకుంటుంది, ఆవిడ సాక్షి ఛానల్ అంటే సాక్షి ఛానల్ వాళ్ళు కూడా సక్రమంగా పనిచేస్తారు. ఈ వైసీపీ భాష ఇందాక వారు చెప్పినట్టుగా జగన్మోహన్ రెడ్డి భాష రాయకుండా మాట్లాడకుండా ప్రజలు సుఖశాంతులతో ఉంటారు, చక్కటి తెలుగు భాష మాట్లాడతారు, రాజకీయాలు కూడా రాజకీయంగానే నడుస్తాయి తప్ప ఈ రకంగా నడవు.
Thank you so much madam.
Thank you.